సినిమాలో హీరోకి తగ్గట్టుగా విలన్ పాత్ర ఉండాలి. అలాంటప్పుడే సినిమా ఆద్యంతం ఆసక్తికరంగా ఉంటుంది. ఇక అప్పుడే సినిమా చూసే ప్రేక్షకులు కూడా ఆ సినిమాని చాలా ఆసక్తిగా చూడడానికి ఇష్టపడుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది విలన్స్ వేరే భాషల నుంచి నటించి మంచి పేరు సంపాదించాలనుకుంటున్నారు. కానీ ఒకప్పుడు ప్రతినాయకుల పాత్రను పోషించి మెప్పించిన నటులు teluguలో చాలా మంది ఉన్నారు. అందులో నాగభూషణం ఒకరు. ఇక ఆయన ఒక సినిమాలో ప్రతినాయకుడి పాత్ర పోషిస్తున్నాడంటే ఆ పాత్రలో చాలా వైవిధ్యమైనటువంటి నటనని కనబరుస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన జీవితంలో ఎన్నో రకాల విలన్ పాత్రల్ని పోషించి మెప్పించారు. ఇక ఇదిలా ఉంటే 1922వ సంవత్సరం మార్చ్ 29వ తేదీన అనకార్పుడి ప్రకాశం జిల్లాలో ఆయన జన్మించారు. ఆయన కెరియర్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న నాగభూషణం ఇంటర్మీడియట్ చదివిన తర్వాత సెంట్రల్ కమర్షియల్ సూపరింటెండెంట్ కార్యాలయంలో జాబ్ కూడా చేశారు. ఆయన భార్య 1941వ సంవత్సరంలో మరణించారు. అప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న నాగభూషణం ఆ తర్వాత శశిరేఖ అనే మరో మహిళను పెళ్లి చేసుకున్నారు. ఇక సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో నాగభూషణం అటు జాబ్ చేసుకుంటూనే ఇటు సినిమాలో ప్రయత్నాలు కూడా మొదలు పెట్టారు. ఇక అందులో భాగంగానే 1954వ సంవత్సరంలో ఆయనకి పల్లెటూరు అనే సినిమాలో నటించే అవకాశం అయితే వచ్చింది. ఇక దాంతో ఆయన తన ప్రతిభను చూపించుకుని ఆ సినిమాను సక్సెస్ చేసే దిశగా ముందుకు తీసుకెళ్లారు. ఇక అప్పటి నుంచి ఆయన వరుసగా సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో టాప్ విలన్ గా ఎదిగారు. అమర సందేశం, పెంకి పెళ్ళాం, ఏది నిజం, మంచి మనుషులు అనే సినిమాకి ఆయనకి విలన్ గా మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. మాయాబజార్, కురుక్షేత్రం లాంటి పౌరాణిక సినిమాలో కూడా తాను నటించి మెప్పించడమే కాకుండా ఆయన పాత్రలకి ప్రాణం పోశారనే చెప్పాలి. ఇక అడవిరాముడు సినిమాలో ఆయన చేసిన ప్రతినాయకుడి పాత్రను కాపీ చేస్తూ రావు గోపాలరావు విలన్ పాత్రని పోషిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఆయన సినీ కార్మికుల సంక్షేమ నిధిని ఏర్పాటు చేశారు. ఆయన చేసిన రక్త కన్నీరు నాటకం ద్వారా దాదాపు 25 సంవత్సరాల పాటు కళాకారుల ఆకలి తీర్చారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.